హాయ్ అండి, welcome back to my channel Aruna sree అండి. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ నాన్న dream house కట్టుకుంటున్నారండి. వాళ్ళ కోసం చిన్న హౌస్ అండి. హౌస్ //planning, శంకుస్థాపన. ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి, అందుకనేసి షేర్ చేసుకుంటున్నాను. హౌస్ //planningకి ముగ్గేస్తున్నారండి. ఫస్ట్ రోజు వేసారండి సాటర్డే. తర్వాత సండే తెల్లవారుజామున 5:30కి వచ్చిందండి ముహూర్తం. ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి 5:30కి స్థలం దగ్గరికి వెళ్ళిపోయామండి. మా అమ్మగారు నాన్నగారు దేవుణ్ణి నమ్ముకున్నారండి, అందుకని ప్రార్థన చేసుకుని మొదలుపెట్టారు. వాళ్ళిద్దరూ ప్రార్థన చేసుకుని మొదలుపెట్టారు. తర్వాత మా చిన్న చెల్లి వాళ్ళ హస్బెండ్ మేస్త్రి అండి, ఆయన ద్వారానే కడుతున్నాము ఈ హౌస్. ఆయనే కడతారండి దగ్గరుండి. చాలా సింపుల్గా కట్టాలని చెప్పామండి. మా చెల్లి నాది పట్టుదల వల్లనండి ఈ హౌస్. మా అమ్మ నాన్నలు మా ఇద్దరి కోసం ఇప్పటి వరకు చాలా కష్టపడ్డారండి, అందుకనేసి వాళ్ళ కోసం అనేసి ఈ హౌస్ కట్టాలనుకుంటున్నాము. ఫ్యామిలీ మెంబర్స్తోనే సింపుల్గా ఈ శంకుస్థాపన చేసుకున్నామండి. మా అమ్మ నాన్నలు ప్రార్థన చేసుకుని పువ్వులు, అక్షింతలు, నవధాన్యాలు వేసి అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం వేసుకొని దండం పెట్టుకున్నామండి. దండం పెట్టుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ ఇల్లు పూర్తయిపోవాలనేసి అందరం కోరుకున్నామండి. మా మరిది ఫస్ట్ రోజు మాల్ వేయాలంటే ఐటికల మీద వేసి చేస్తున్నాడండి. ఈ ఇల్లుకి సంబంధించిన ప్రతి వీడియో మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.